కైలాస్ టెకిడి ఆలయం బోధపట్నం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ కైలాస్ టేకిడి నర్మదాలేశ్వర ఆలయం. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. మొత్తం దట్టమైన అడవిలో ఉంటుంది. రోడ్ మాత్రం ఇలానే ఉంటుంది, మొత్తం అడవిలో వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అడవే. ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. రోజు వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ గుడిసెలాగా ఉంది కదా, అక్కడనే అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. దట్టమైన అడవి ఇది, మొత్తం కొండ మీదకి ఎక్కాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, దారి మాత్రం ఇలానే ఉంటుంది, రాళ్ళు అవి ఉంటుంది, మెల్లగా వెళ్ళాలి. ఇక్కడనే పార్కింగ్ ప్లేసు. ఇక్కడ నుంచి మళ్ళీ గుట్ట మీదకి ఎక్కాలి. చూడండి, అంతా పార్కింగ్ ప్లేస్. మేము చిన్న పిల్లలు ఉన్నారని ఇట్లా వెనుక నుంచి వెళ్ళే దారిలో వెళ్తున్నాము. ఇంకొక దారి కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఇదే దారిలో వెళ్ళండి. పెద్దవాళ్ళు మాత్రం ఇప్పుడు చూపించే దారిలో వెళ్ళొచ్చు. కాకపోతే చాలా కష్టం, ఇది నిచ్చెనలాగా ఉంటుంది, ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇలా ఎక్కాలి. ఇంకొక దారి. ఈ గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు మాత్రం మీదికి తీసుకెళ్ళకూడదు. కింద పార్కింగ్ ప్లేస్ దగ్గరైనా లేదంటే ఇంకెక్కడైనా పెట్టి వెళ్ళాలి. ఇక్కడ లింగం ఉందని లింబాజ్ మహారాజుకు రెండు శతాబ్దాల కిందట కలలో శివుడు దర్శనమిచ్చి అక్కడ లింగం ఉంది అని చెప్పడంతో లింబాజ్ మహారాజు అక్కడికి చేరి గతంలో పాక వేసుకొని లింగానికి ప్రతిరోజు పూజలు చేశారు. ఇది మొత్తం నల్లరాతితో చేసింది. ఈ ఆలయ నిర్మాణంలో సిమెంట్ లేకుండా అరటి పండ్లు, కుంకుడుకాయలు, బెల్లం కలిపి గుడిని నిర్మించారు. ఇక్కడ గురూజీ గారు కూడా ఉంటారు. మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తనకు చెప్తే సొల్యూషన్ చెప్తారు.
ప్రతి సోమవారం భక్తులు బాగా ఉంటారు. చూడండి, ప్రతి నెల డిసెంబర్లో ఐదు రోజులు జాతర జరుగుతుంది. చూడండి, ఇది మొత్తం గుడి నిర్మాణం మొత్తం నల్ల రాతితో, కుంకుడుకాయలు, అరటి పండ్లు, బెల్లంతో నిర్మించారు. ఇక్కడ లింగానికి పూజలు చేయబట్టే ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. ఆదిలాబాద్ జిల్లా బోథ్ పట్టణం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో మహారాష్ట్ర సరిహద్దులో ఈ ఆలయం ఉంటుంది. దీన్ని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. చూడండి, కొండ మించి చూస్తే లొకేషన్ ఎంత బాగుందో. మొత్తం ఒక కొండ మీదనే ఉంటుంది టెంపుల్. లొకేషన్ చూడండి ఎంత బాగుందో.